హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చేసుకుందాం. ముందైతే కొబ్బరిని తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక క్లాత్ సహాయంతో కొబ్బరి నుండి పాలను మొత్తం వేరు చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు, లవంగాలు, చెక్క, యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకొని దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను ఇందులో యాడ్ చేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు వేసుకోవాలి. సో ఇలా వాటర్ కలుపుతూ అడ్జస్ట్ చేసుకొని పాలను ఇందులో వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత రైస్ బాగా ఉడికి ఇలా దగ్గర పడినప్పుడు మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇది బాగా ఉడికిపోయి ఆవిరంతా పోయిన తర్వాత దీనిపైన కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పాలన్నం రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.